భారతీయ జనతా పార్టీ తరఫున, తెలుగుదేశం తరఫున, జనసేన తరఫున నన్ను పోటీ చేయమని కోరిన నా పార్టీ పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు మేము జయరాం రెడ్డి గారు తమ్మలపల్లి క్యాండిడేటు, జయచంద్రారెడ్డి గారు మన బాబు, బాబు అసలు పేరు ఎల్లా రామచంద్రారెడ్డి పుంగనూరు, షాజహాన్, మేమిద్దరం కలిసి పనిచేసాం ఐదు సంవత్సరాలు. కిషోర్ కుమార్ రెడ్డి, రాంప్రసాద్ రాంప్రసాద్ కూడా వాళ్ళ తండ్రితో పనిచేశారు, వాళ్ళ చిన్నాయనతో పనిచేశారు. మేమందరం కలిసికట్టుగా రాజంపేట క్యాండిడేట్ నిన్నే అయినాడు కాబట్టి ఈరోజు రాలేకపోయారు. మేమందరం కలిసికట్టుగా ఏ విధంగా రాజంపేట పార్లమెంట్లో అందరు ఎమ్మెల్యేలు గెలుస్తూ పార్లమెంట్ ఏ విధంగా గెలిచాలో వ్యూహరచన చేసేదానికి ఈరోజు మీ ముందరకు రావటం జరిగింది. ఇక్కడ జరుగుతున్న జరిగిన ఈ ఐదేండ్లు ఏ విధంగా జరిగింది నాకంటే మీకే బాగా తెలుసు. నేను ముఖ్యమంత్రిగా రాజీనామా చేసిన తర్వాత పద్నాలుగు తర్వాత తొమ్మిది ఎలక్షన్ల తర్వాత ఈరోజు మళ్ళా ఎలక్షన్ నిలబడుతున్నానంటే కేవలం ఈ అరాచకాన్ని, ఈ కరప్షన్ ని, వీళ్ళని మట్టి కరిపించేదానికే నేను పార్లమెంట్ పోటీ చేయడం జరుగుతా ఉన్నా. మోడీ గారు పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా, పన్నెండు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఒక్క అవినీతి మచ్చ లేని నాయకుడు మోడీ గారు. ప్రధానమంత్రి అయి పది సంవత్సరాల నుంచి ఒక్క రోజు సెలవు తీసుకోకుండా దేశం కోసం, దేశ ప్రజల కోసం, పేద ప్రజల కోసం కృషి చేస్తున్న శ్రమజీవి. ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా భారతీయులంటే గర్వపడే విధంగా, భారతదేశ పౌరులంటే వాళ్ళు తలెత్తుకునే విధంగా ప్రపంచ దేశంలో ప్రతి దగ్గర కూడా ఆయనకు అంత గౌరవం తీసుకొని రావడం జరిగింది.
ఇస్లామిక్ కంట్రీస్ లో ఐ ఐదు దేశాల్లో అతి ఉన్నతమైన పురస్కారం మోడీ గారికి ఇవ్వటం జరిగింది. ఆయన చేస్తున్న సేవలు, ప్రజలకు చేస్తున్న సేవలకు అనుగుణంగా. విభజన జరిగినప్పుడు నేను రాజీనామా చేయటం జరిగింది ముఖ్యమంత్రిగా. విభజన విభజన జరిగినప్పుడు దేశ నాయకుల్లో ఒకే ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ పట్ల స్పష్టంగా తెలియజేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మాకు మార్కే బచ్చాకు పైదా కర్రే అని చెప్పారు. అంటే తల్లిని చంపి బిడ్డను ప్రసవిస్తున్నారు ఇక్కడ, ఇది తప్పు, తల్లిని చంపకూడదు, ఆంధ్రప్రదేశ్ కు నష్టం జరుగుతుందని విభజన ముందర చెప్పారు. విభజన అయిన తర్వాత కూడా పార్లమెంట్ లో హోమ్ మినిస్టర్ గారు కానీ లేక ప్రధానమంత్రి గారు స్పష్టంగా లోక్సభలో, రాజ్యసభలో స్పష్టంగా తెలియజేయటం జరిగింది. మనకి ఎన్నో కార్యక్రమాలు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ని పూర్తిగా ఆర్థికంగా నాశనం చేసేయటం జరిగింది. ప్రతి మాసము ఆర్బీఐ నుంచి కానీ కేంద్రం నుంచి కానీ డబ్బు తీసుకోకుండా జీతాలు ఇచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేని పరిస్థితి కలిగించేశారు. అందుకనే తెలుగుదేశం నాయకుడు శ్రీ chandrababu naidu గారు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు నడ్డా గారు, మోడీ గారు, అమిత్ షా గారు కలిసి ఈ రాష్ట్రం ముందరకు పోవాలంటే మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలి. రాబోయే కాలంలో, రాబోయే ప్రభుత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఇక్కడ ఉండి ముందర తీసుకొని పోగలిగితేనే, కేంద్రం ఒక సహాయం ఉంటేనే ఆంధ్రప్రదేశ్ ముందరకు పోగలుగుతుందనే ఉద్దేశంతోనే ఈ కలయిక జరగటం జరిగింది. ఈ కలయికలో నన్ను క్యాండిడేట్ గా మా పార్టీ ఆదేశాల మేరకు మేమందరం కలిసికట్టుగా ముందరకు పోదలుచుకున్నాం. ఏడు నియోజకవర్గాలు కూడా గెలిసే విధంగానే, అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంట్ గెలిచే విధంగానే మేము పని చేస్తాం. అందరూ కార్యకర్తలను కూడా, ప్రజలను కూడా ఈ ఏడు నియోజకవర్గాల్లో మాకు పూర్తి మద్దతు ఇవ్వమని కోరటం జరిగి జరుగుతా ఉంది. ఇక్కడ జరుగుతున్న అంశాలు నేను చెప్పనవసరం లేదు.
పెద్దిరెడ్డి కుటుంబం ఒక చిన్న కాంట్రాక్టర్ గా మొదలైన కుటుంబం. ఆయన రాజకీయాల్లోకి వచ్చినాక బినామీ పేర్లు పెట్టి ఆ కంపెనీలు చేస్తున్న కాంట్రాక్టర్ పని మొదలు పెట్టారు. ప్రభుత్వంలో ఉంటూ, ప్రభుత్వంలో భాగస్వామ్యం అవుతూ, రాజకీయాల్లో భాగస్వామ్యం అవుతూ వాల్యుయేషన్ ని తారుమారు చేస్తూ, మ్యానిపులేట్ చేస్తూ, లేక డబ్బు సంపాదనే, రాజకీయాన్ని డబ్బు సంపాదన కోసమే ఆయన పూర్తిగా వినియోగించుకున్న వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, లేక ద్వారకనాథ్ రెడ్డి గారు. వీళ్ళు మొట్టమొదట ప్రజలను హింసించలేదు. కాంట్రాక్ట్స్ ద్వారా డబ్బులు సంపాదన అంటే ప్రభుత్వాన్ని మాత్రమే మోసం చేస్తా వచ్చారు. ప్రభుత్వాన్ని ఎట్లా కొల్లగొట్టాలి, మ్యానిపులేట్ ఎట్లా చేయాలి, బిల్లులు ప్రజలకు నొప్పి తగలలేదు. కానీ ప్రజాధనాన్ని దుర్వినియోగం అయితా వచ్చింది. అది పంతొమ్మిది వరకు ఆ దశ జరిగింది. ప్రభుత్వంలో ఉన్నా పక్కనున్నా. దాని తర్వాత ఏం చేస్తా వచ్చారు, ప్రజలకు సంబంధించిన అంశాలు కూడా పాలు, మామిడి పండ్లు ఈ రేట్లు కూడా రైతులకు అన్యాయం చేసే విధంగా, మోసం చేసే విధంగా, రైతులు డబ్బు కొట్టే విధంగా చేస్తా వచ్చారు. ఒక పక్క ప్రభుత్వంలో క్రియాశీలకంగా ఉంటూ ఇసుక కానీ, గనులు కానీ, లేక భూ కబ్జాలు కానీ ఇవి ఒక పక్క దందాలు చేసుకుంటా పోయారు. ఎవరో వెనకాల లిక్కర్ అంటున్నారు, మర్చిపోతారు. అసలైంది రాష్ట్రంలో ప్రభుత్వం ఇన్సిగ్నిఫికెంట్ ఎలక్షన్, గెలిచినా ఒకటే ఓడిపోయినా ఒకటే. అటువంటి ఇన్సిగ్నిఫికెంట్ ఎలక్షన్ లోనే ఒక్క నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల ఓట్లను వాళ్ళు తారుమారు చేశారంటే వారి వల్ల కలెక్టర్లు, పోలీస్ ఆఫీసర్లు అందరూ సస్పెండ్ అయ్యారు. అసలు ఈ ఈ అంశం అంతా కూడా సూత్రధారి ఎవరు, సూత్రధారి ఎవరో సిబిసిఐడికి ఇస్తే ఏ విధంగా బయట బయట తేలగలుగుతుంది? Election commission Election Commission of India ఖచ్చితంగా దీన్ని సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సిబిఐ ఎంక్వైరీ ఎందుకు చేయాలని కోరుతున్నానంటే ఇది రాజ్యాంగంతో చెలగాటమాడే అంశం. ఎలక్టరల్ ప్రాసెస్ ప్రజల్లో ఉన్న ధైర్యాన్ని దీన్ని మ్యానిపులేట్ చేయొచ్చు, కాంట్రాక్ట్ ఎట్లా మ్యానిపులేట్ చేశామో దీన్ని కూడా మ్యానిపులేట్ చేయొచ్చు ఓటర్లని ధైర్యాన్ని కుంగపరిచే విధంగా ఈ ఈ అంశం ఉంది. దీన్ని తీవ్రమైన చర్యలు తీసుకోవాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాలి. సిబిఐ ఎంక్వైరీ దోషులుగా తేలితే వారిని పోటీ చేయకుండా అర్హత లేకుండా చేయాల్సిన అంశం ఖచ్చితంగా ఉన్నది. ఇది చిన్న అంశం కాదు, ఇది భారతదేశ ఎలక్షన్ కమిషన్ ని ఛాలెంజ్ చేసే అంశం. ఇది భారతదేశ ప్రజలకున్న నమ్మకాన్ని ఛాలెంజ్ చేసే అంశం. ఇది దీన్ని పరిగణలో తీసుకొని అంత ఇన్సిగ్నిఫికెంట్ ఎలక్షన్ లోనే ఇన్ని గోల్మాల్లు చేశారంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏది రావాలో ఇటువంటి ఎలక్షన్ లో ఎన్ని గోల్మాల్లు వాళ్ళు చేయబోతున్నారో, ఎన్ని అరాచకాలు చేయబోతున్నారో ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దీన్ని ఒక నిఘా పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. స్వేచ్ఛగా ఎవరి ఓటు వారు వేసుకునే విధంగా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకొని ప్రజలకు వారి ఓటు వారు స్వేచ్ఛగా వేసుకునే విధంగా నిర్మోహమాటంగా వారు ఎవరికి ఓటు వేయాలో వాళ్ళు వేసుకునే విధంగా చేయాల్సిన బాధ్యత, సెక్యూరిటీ ఓటర్లకు ఇవ్వాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. ఇన్ని రోజుల తర్వాత ఈ అరాచకాలు చూసే, ప్రజలు హింసిస్తున్న అంశాలు చూసే, ఈ అవినీతి చూసే నేను మళ్ళా డైరెక్ట్ ఎలక్షన్ లో పోటీ చేయాలని మా పార్టీ ఆదేశం ఇస్తే వీడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైనా అడ్డం వస్తే వారి వాళ్ళని అణిచివేసేదానికి పోలీసులు వినియోగించుకొని దొంగ కేసులు పెడతా ప్రజలను హరాస్ చేస్తా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో వేల కేసులు, దొంగ కేసులు ఇబ్బందులకరం చేస్తూ ఒక దౌర్జన్యమైన వాతావరణం సృష్టించడం జరిగింది. ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే వీళ్ళ మ్యానిపులేషను కాంట్రాక్ట్ నుంచి చిన్న స్థాయి అది కాంట్రాక్ట్. భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికలు జరుగుతా ఉంటే తిరుపతి ఎన్నికల్లో ముప్పై ఐదు వేల దొంగోట్లు ముప్పై ఐదు వేల దొంగోట్లు మ్యానిపులేట్ చేసే విధానం విధానికి చేరిపోయింది. ఇది ఏదైతే ఎపిక్ కార్డ్స్ అంటారో, ఎలక్టర్స్ ఫోటో ఐడెంటిటీ కార్డ్స్, ముప్పై ఐదు వేల కార్డులను కేవలం తిరుపతి బై ఎలక్షన్ లో ఒక్క నియోజకవర్గంలో మాపింగ్ చేశారు. పూర్తిగా ప్రజా ప్రజాప్రతినిధులు ఏమి చేయకూడదు, అన్యాయానికి పాల్పడకూడదు, దాన్ని ఒక దాని ఎలక్షన్ సిగ్నిఫికెన్స్ కూడా లేదు. ఒక పార్లమెంట్ లో.